Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అని ఒక మాట నీతో చెప్పడానికే వచ్చాను. ఎంతలే అనుకోకుండా పూర్తిగా విను, నీ భవిష్యత్తుకు ఎంతో మంచి చేస్తుందమ్మా. నీవు ప్రశాంతంగా ఉండాలి, మనశ్శాంతిగా జీవించాలి అని నువ్వు అనుకునేది నాకు తెలుసు. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే కొందరిని కలవాలి, వారి గురించి ఆలోచించడం మానుకోవాలి. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా మంచి విషయాలు తలుస్తూ ఉంటావు, మంచినే కోరుకుంటుంటావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు కొందరు మాత్రం వారి గురించి ఆలోచించేలా చేస్తూ ఉంటారు. వారు చెప్పేదే సరైంది అని చెప్పి నిన్ను మాయ చేస్తుంటారు. ఈ విషయం నువ్వు బాగా గమనించుకో తల్లి. కొన్ని విషయాలు నీకే తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి. పర్వాలేదు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించవద్దు. నీకు కావలసింది, నువ్వు కోరింది నీకు తప్పక అందిస్తాడు నీ బాబా. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయాన్ని నీ జీవితంలో జరిగేలా చేస్తాను. అంతకు ముందుగా నీకు వచ్చే నెగిటివ్ ఆలోచనలు, ఆ ఆలోచనల్ని రాకుండా చేసుకునేది నీ బాధ్యత. అప్పుడే నీ ఆశలన్నీ తీరుతాయి. అనుకూలతను మాత్రమే ఆస్వాదించు, అనుకూలంగా మాత్రమే ఆలోచించు, అనుకూలంగా మాత్రమే మాట్లాడు, అనుకూలంగా మాత్రమే పనులు చేయి. నీ భవిష్యత్తులో సిరి సంపదలు నీకు అనుకూలంగా వస్తాయి. నువ్వు ఎప్పుడు ఇలా ఉంటావో దేనికి భయపడనవసరం లేదు. నువ్వు తెలివిగా ఉంటే సరైన ఆలోచనలు తీసుకుంటావు. నీ మనసులో ఎలాంటి గందరగోళాలు రావు. అదేలాగా నీ బాబా నీకు తోడుగా ఉన్నానని నువ్వు నీలో ధైర్యాన్ని పెంచుకో. అప్పుడు నీకు ఎలాంటి భయాలు ఉండవు. ఎవరిని చూసి కూడా నువ్వు భయపడవు. ఎవరైనా సరే నీ జీవితంలో నువ్వు మాత్రమే కదా జీవించాలి. కాబట్టి ఎవరైనా సరే తప్పు అనిపిస్తే ఎదిరించు, ధర్మం కాదు అనిపిస్తే ఇది ధర్మం కాదని చెప్పు. వాళ్ళకి భయపడు, లేకపోతే వాళ్ళకి నువ్వు ఏదైనా వాళ్ళు ఏదైనా చేస్తారనో నువ్వు వాళ్ళు చేసిన తప్పుని ఎత్తి చూపకుండా ఉండవద్దు. అది మౌనంగా ఉన్నా సరే, తిరిగి సమాధానం ఇచ్చినా సరే, నీ జీవితంలో నీకు మంచి జరగాలి అంటే నీ ముందు ఎలాంటి అన్యాయం అధర్మం జరిగినా దాన్ని ధైర్యంగా ఎదిరించాలి. నువ్వు ఆనందంగా జీవించాలని మాత్రం మరొక బిడ్డ, ఇతరుల కోసం నువ్వు జీవించటం లేదు, నీ కోసం నీవు జీవిస్తున్నావు.
నువ్వు నమ్మే వాళ్ళు నిన్ను నమ్మించటానికి కొన్ని కవచాలు ముఖానికి వేసుకొని నటిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను కొంచెం జాగ్రత్తగా గమనించి దూరంగా ఉండు. వాళ్ళతో జాగ్రత్తగా ఉంటే, వాళ్ళకి దూరంగా ఉంటే నీ భవిష్యత్తు బాగుంటుంది. అదేలాగా నీ మీద ఎవరైతే ప్రేమాభిమానాలు కురిపిస్తుంటారో వాళ్ళకి దూరం పెట్టొద్దు, దూరం జరగొద్దు. వాళ్ళని అస్సలు దూరం చేసుకోకుండా వాళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అర్థం చేసుకో. నీకు అనుకూలంగా మాట్లాడలేదని వాళ్ళు మంచివాళ్ళు కాదు, మంచివాళ్ళు కాదని కాదు. వాళ్ళు చెప్పే దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, వాళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు మంచి చేయాలనిపిస్తున్నారా చెడ్డ చేయాలనిపిస్తున్నారా ఆలోచించాలి. నీకు వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన అది తప్పైపోదు. నిన్ను హెచ్చరించడానికే నీ వాళ్ళైన వాళ్ళే నిన్ను ఎదిరిస్తారు తప్పితే ఇంకెవరూ కాదు తల్లి. ఎవరైనా నీకు అనుకూలంగా మాట్లాడుతూ నిన్ను పొగుడుతూ ఉంటే వాళ్ళు ఏదో నీ దగ్గర ఆశిస్తున్నారు అని గుర్తించు. అలాంటి వాళ్ళకు కొంచెం దూరంగా ఉండు. అవసరంగా ఏదంటే అది మాట్లాడి చిక్కులు అనేవి కొని తెచ్చుకోవద్దు. నీ జీవితంలో పోగొట్టుకునేది ఏది కూడా నువ్వు తిరిగి తెచ్చుకోలేవు. కాబట్టి మాటల్ని ముందు అదుపులో పెట్టుకో. మాటలు తుస్కారంగా వదలవద్దు. ఇది సరిగ్గా ఉపయోగించుకున్నావంటే నీ ప్రతి మాట అర్థం చేసుకుంటే నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. మనుషులందరూ ఏది ఇచ్చినా సరే అంతగా తృప్తి పడరు తల్లి. ఇచ్చినవన్నీ మర్చిపోతారు. ఏదైతే నువ్వు ఇవ్వవో అదే గుర్తుంచుకొని దెప్పి పొడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరు అని చెప్పి ఆలోచించి చెయ్యి. అందువల్ల వాళ్ళు ఏదో కొంచెం బాధపడ్డారని నీ మనసును బాధ పెట్టుకోవద్దు. అందరికీ నువ్వు ఎంత ఇచ్చినా సరే తృప్తి పొందరు. మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. ఎంత గొప్పది ఇచ్చినా ఇవ్వలేదనే అంటూ ఉంటారు. ఆ కష్టాలను, బాధలను, వేదనలను నీవు దగ్గరికి చేర్చుకోవద్దు. మనసుని కట్టుబాటు చేసుకోవాలి. మనసుకి నచ్చినవన్నీ వెంటనే దొరకవు తల్లి. నీలో ఎంత తెలివి, ప్రత్యేకత, ధైర్యం, సామర్థ్యం ఉన్నా సరే దాన్ని బట్టే నీకు కావాల్సింది నీకు వస్తుంది. దాన్ని వినియోగించుకోవటంలో కూడా నీకు కావలసిన విషయాలు జరుగుతాయి. ఇప్పుడు నీకు నా మీద ఉన్న భక్తి, నమ్మకం వల్లనే నువ్వు నేను చెప్పే మాటలు, సందేశాలు అన్నీ వినగలుగుతున్నావు. సిరి సంపదలు, జనబలం, బుద్ధిబలం అన్నీ నీకు దక్కుతాయి తల్లి. దేనికి కృంగిపోవద్దు, దేనికి వచ్చి ఆరాటపడవద్దు. నీకు కావలసింది, నీకు భగవంతుడు ఏదైతే రాసిపెట్టి ఉంటాడో అది తప్పకుండా నీకు వచ్చి చేరుతుంది. నీకు చేరిన దాంతో నువ్వు సంతోషపడు. కొన్ని శోధనలు వచ్చినా అవి తాత్కాలికం అనుకో, తర్వాత ఆ శోధనలను మించిన ఆనందం ఉంటుంది అని గుర్తుంచుకో. కానీ ఒక్క మాట తల్లి, నీకు ఇప్పుడు కూడా అహంకారం, అధికారం ఎప్పుడు ప్రదర్శించవద్దు. ఎప్పుడు కూడా అందరూ ఒకటే, అందరూ సమానమే అని అందరితో అనుకూలంగా ఉండు. నీకు సాయం చేసిన వారిని మన్నించు. నువ్వు సకలం నీ బాబా నీకు అందిస్తాను. నువ్వు సాయం పొందిన వారిని ఎప్పుడూ మర్చిపోకు. నువ్వు సాయం చేస్తే గుర్తుంచుకోకు. నీకు భగవంతుడు గుర్తుపెట్టుకుని నీకు సాయం చేస్తాడు తల్లి. ఈ మాటలన్నీ గుర్తుంచుకొని ప్రశాంతంగా నిద్రపో. నీకు నీ బాబా తోడున్నానమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.